ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. మే ఒకటవ తేదీ నుంచి గురు రవుల యొక్క శుక్రుడి యొక్క మేషరాశి స్థితి ఎలా ఉండబోతుంది, మరి కుజబుధుల యొక్క కుజరాహుల యొక్క కలయిక కూడా మే ఒకటవ తేదీ నుంచి మీనంలో కుజుడు రాహు బుధుడు కలిసి ఉంటున్నాడు. మరి శుక్రుడు రవి గురుగ్రహాలు కూడా కలిసి ఉంటున్నాయి. అందుకే ఆ శుక్ర రవులు కలిసినారు కాబట్టి శుక్రమూఢం ఏర్పడుతోంది. మరి ఒకటవ తేదీ నుంచి ఈ యొక్క రా ఏ రాశుల వారికి ప్రత్యేకమైనటువంటి ఏమైనా ఫలితాలు ఉన్నాయా అని అడిగితే మే ఒకటో తేదీ సాయంకాలం తర్వాత నుంచి గురుడు వృషభంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక మిగిలింది అక్కడ రవి శుక్రుడు మాత్రమే మేషంలో ఉంటున్నారు. ఈ గురుగ్రహం యొక్క ప్రభావము వృషభ రాశిలో వెళ్ళినప్పుడు ఏ గ్రహాలకి అనుకూలమైన ఫలితాలు ఉండబోతున్నాయి? మరి మే మరి ఆల్రెడీ మే నెలలో ఫలితాలన్నీ కూడా చెప్పేశాం కదా. మరి మరి ప్రత్యేకమైనటువంటి ప్రశ్నలు అడుగుతున్నారు కాబట్టి మరొక విశేషం వాళ్ళు కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం. ఈ మే నెలలో గ్రహస్థితులన్నీ కూడా దాదాపుగా చంద్రుడు, కుజుడు, బుధుడు, రాహు ఈ కలిసినటువంటి ఈ రాశుల వారికి, ముఖ్యంగా మీన రాశి వారికి కొంత వైవాహిక జీవన ఆనందాన్ని కలిగిస్తూనే అనారోగ్యాన్ని కలిగిస్తాడు. భార్యా సౌఖ్యాన్ని, భర్త సౌఖ్యాన్ని కలిగిస్తూనే అనవసరమైన దుష్టులతో సహవాసాన్ని కలిగిస్తాడు. అంటే చెడ్డవారి వైపు మనసు వెళుతుంది, జాగ్రత్త. మద్యపానం కోసం కావచ్చు, లేదా ఇతరత్ర అనవసర పరిచయాల గురించి కావచ్చు, ఈ ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంటుంది మీనరాశి వారికి. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి మే మీనరాశి వారు. మరి మేషరాశి వారికి ఎలా ఉంటుంది అంటే ఈ రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు పన్నెండవ స్థానంలో ఉన్నాడు. వీరికి రెండు ప్రమాదాలు కలిగే అవకాశం. ఒకటి, ఆడపిల్లలకి గర్భ సంబంధమైనటువంటి దోషాలు ఏర్పడే అవకాశం, గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండడం. అలాగే పురుషులకి స్త్రీలు ఇద్దరికి కూడా అనవసర ఖర్చులు, పనికి మాలినటువంటి వస్తువులు కొనుగోలు చేయడం, పనికి మాలినటువంటి ప్రాంతాలకి అనవసరంగా విహారయాత్రలకు వెళ్ళినట్టుగా గొప్పల కోసం వెళ్ళేటువంటి ప్రయత్నం జరుగుతుంది. వారు ఈ రెండు విషయాలు జాగ్రత్తలు తీసుకుంటే మిగతా విషయాల్లో వృత్తి ఉద్యోగాదులు లాభాలు బలంగా ఉంటాయి. ఇక మరి వృషభ రాశి వారికి జన్మస్థ గురుడు. మరి జన్మగురుడు అనేవాడు ఎప్పటికైనా సరే అనారోగ్యాన్ని కలిగిస్తాడు కదా. జన్మగురుడు దేహజాడ్యాన్ని కలిగిస్తాడు. రెండు రకాల ప్రభావం ఇక్కడ. ఒకటి, ఎండాకాలం కాబట్టి అనవసరంగా తిరగకండి, ఎండ ఎండ సోడా కొడుతుంది, అనారోగ్యం వస్తుంది, జాగ్రత్త, దానివల్ల అనారోగ్యం అదొకటి కనబడుతుంది. అలాగే అజాఢ్యం అంటే బద్ధకం, అసలు ఏ తిన్నా బద్ధకమే, తినకపోయినా బద్ధకమే, తింటే నీరసం, తినకపోతే నీరసం, తింటే ఆయాసం లాగా ఉంటుందన్నమాట. మరి ఏం చేయాలి స్వామి? తప్పకుండా శనిగల దానం ఇవ్వండి. మరి ధనం లేదా ధనం ఉంటుంది, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. ఈ మూడు రాశుల వారికి కూడా మీనము, మేషం, వృషభ రాశి వారికి ధనయోగం ఉంది, ఉద్యోగ లాభం ఉంది, సంతాన యోగం ఉంది, ఐశ్వర్యం ఉంది. కానీ ఆయా కొన్ని కొన్ని విషయాల్లో ఇబ్బందులు. మరి వృషభ రాశి వారికి దేహజాడ్యం, అనారోగ్యం, బద్ధకం వల్ల ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా వాయిదా పడుతుంటాయి. కనుక వా కార్యక్రమాల్ని వా అంటే మంచి కార్యక్రమాల్ని వాయిదా వేయకండి. కల్ కర్నేకా ఆజ్ కరో, ఆజ్ కర్నేకా అభీ కరో అనే సూత్రాన్ని మీరు తప్పకుండా పాటిస్తే మీ యొక్క కార్య విజయం పొందుకోవడం. మరి ఈ వృషభ రాశి వారికి మిగతా విషయాల్లో కళ్యాణ విషయంలో అనుకూలంగా ఉంటుంది, విద్యలో రాణింపు ఉంటుంది, విదేశాలకు వెళ్ళగలిగే అవకాశం కూడా బలంగా ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తించండి. మరి మిగతా విషయాల్లో మిగతా రాశి అందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు కనబడుతున్నాయి, దానికి ఇక్కడ ఇబ్బంది లేదు. అలాగే వృశ్చిక రాశి వారికి కుజుడు కూడా వృశ్చిక లగ్నం అంటే వృశ్చిక రాశి నుంచి పంచమ స్థానంలో కాబట్టి సంతాన యోగం, ధనయోగం కూడా ఉంటుంది. మరొక విశేషంలో సింహరాశి వారు సెకండ్ హ్యాండ్ వాహనాన్ని కొనుగోలు చేయకండి, ఫస్ట్ హ్యాండ్ వాహనాలు కొనుగోలు చేయడం మంచిది. అలాగే మకర రాశి వారు అనవసరమైన వ్యక్తుల్ని అతిగా నమ్మకండి. అంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిని బట్టి ఎటువంటి ఫలితాలు ఉంటాయి కాబట్టి ఈ రాశుల వారు ముఖ్యంగా మకర రాశి వారు కాస్త వాహన వేగాన్ని తగ్గించడం మంచిది. అలాగే కుంభరాశి వారు నీటి సంబంధమైనటువంటి జలవిహారాలకు వెళ్ళకండి, అది ఇబ్బంది కలిగిస్తుంది. అలాగే రాజకీయ నాయకులకి ముఖ్యంగా మీనము, కుంభము, వృషభ రాశి వారు తీవ్రమైనటువంటి శ్రమ పడితేనే తప్పకుండా మీరు గెలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నేను చాలా చాలా చెప్పేశాను, అన్ని ఛానల్స్లో కూడా క్లియర్గా చెప్పేశాను, మొత్తం చెప్పేశాను, అంత చెప్పేశాను. ఎవరు గెలవబోతున్నారండి ప్రత్యేకంగా చెప్పండి అని అడిగితే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి జాతకంలో ఉత్తరాషాఢ నక్షత్రమైన పేరు ప్రకారంగా కన్యారాశి అయినా వారికి విజయం నల్లేరు మీద నడక అని చెప్పవచ్చును. కాబట్టి ఈ మకర మరియు కన్యారాశి నామ నక్షత్ర ప్రకారంగా పవన్ కళ్యాణ్ వ్యక్తికి కన్యారాశి అవ్వడం, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం జన్మ నక్షత్రం అవ్వడం అంటే మకర రాశి అవ్వడం. కాబట్టి వీరికి మన నామినేషన్ వేసినటువంటి సమయం కూడా మంగళవారం రోజున మంచి శుభమైనటువంటి కర్కాటక సింహ లగ్నాల మధ్యలో వేశాడు. ఆ లగ్నం పైన కానీ చంద్రుడు ఉన్నటువంటి స్థానం పైన కానీ శుభగ్రహ దృష్టి ఉండడం. చాలా మంది అడుగుతుంటారు మంగళవారం నామినేషన్ వేయచ్చా యుద్ధానికి, అలాగే ఆపరేషన్లకి, అలాగే ఇంకా కొన్ని కొన్ని విషయాలకి ఈ మంగళవారం విశేషం అండి. తప్పకుండా తప్పకుండా ఆ రోజున వేయచ్చు. యుద్ధానికి వెళ్ళే విషయంలో మంగళవారం విశేషమైంది, తప్పకుండా గెలుస్తుంది. సో కాబట్టి వారికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఆ గెలవడం ఖాయం. అలాగే తప్పనిసరిగా వారికి ఉంటుంది. మరి ఏ పార్టీ అని చెప్పేసి ఎదుర్కొన్నారు? నేను మొన్న ఎదురికి పంచాంగ ఫలితాలు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. నేను విషయంలో కూడా నాకు ఏ పార్టీ వారితో సాన్నిహిత్యము లేదు, ఎవరు నాకు పరిచయం కూడా లేరు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సరే, ప్రతి వ్యక్తిని కలిశాను, చంద్రబాబు నాయుడు గారిని కలిశాను, పవన్ కళ్యాణ్ గారిని కలిశాం. అంటే పురోహితంగా వారిని ఆశీర్వదించడానికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని కలిసింది మాత్రం వారి యొక్క అభివృద్ధిని కాంక్షించి వారి యొక్క ఆశీర్వచనానికి ఎప్పుడో నేను అతను సీఎంగా ఉన్నప్పుడు కలవడం జరిగింది. అలాగే జగన్ గారిని అంటే మేము కలిసే అవకాశం రాలేదనుకోండి. సో అలాగే ఇతరత్ర ముఖ్యమంత్రుల్ని కూడా రాజశేఖర రెడ్డి గారిని మొదలెట్టి అందరినీ కలిసాం. అది పురోహితుడిగా ఆశీర్వచనానికి ఏదో ఉగాది సందర్భంగా వెళ్ళి కలవడం, లేదా వాళ్ళ నుంచి నేను ఉగాది పురస్కారాన్ని స్వీకరించడానికి చంద్రశేఖరరావు గారి నుంచి కానివ్వండి జరిగింది. గొప్ప కోసం ఏం చెప్పట్లేదు ఆ విషయాన్ని. కాబట్టి సో రాష్ట్రాల సుభిక్షంగా ఉండడం కోసం మేము వారి ఆశీర్వచనం వెళ్ళాం. సో ఈ అందుకే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే నాకు మిత్రులు లేరు, శత్రువులు ఎవరు లేరు. జగన్ గారు నాకు శత్రువు కాదు, మిత్రుడు కాదు. చాలామంది వచ్చేసి నువ్వు టీడీపీ దగ్గర ఎంత పుచ్చుకున్నావు, నువ్వు పవన్ కళ్యాణ్కి ఎంత ఇచ్చాడు, నువ్వు వాళ్ళు అంటగాగుతున్నావా, జగన్ అంటే నీకు శత్రువా అనేటువంటి మాటలు కామెంట్స్ కూడా వింటూనే ఉంటాను నేను. సో దాని గురించి పట్టించుకోను నేను.
మే మాసంలో ఉన్నటువంటి ఫలితాలు ఏమిటి, రాజకీయ రంగంలో ఎలా ఉంది, ఈ రాశి వారికి, ఈ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకి మనకి ప్రారంభ లగ్నం మేలో ఒకటి నుంచి ఐదు వరకు చూసుకున్నప్పుడు మేష లగ్నం అవుతుంది. ఈ మేష లగ్నాత్తు రాజకీయ కారకుడు ఎవరు గ్రహాలలో షష్టాధిపతి మరియు అష్టమాధిపతి రాజకీయ కారకుడు అవుతాడు. ఇక్కడ కుజుడే రాజకీయానికి కారకుడు అవుతున్నాడు, షష్టాధిపతి బుధుడు అవుతున్నాడు. బుధుడు నీచబడినా అక్కడ శుభగ్రహాలతో కలిసి ఉన్నాడు. కాబట్టి రాహు బుధుల కలయిక, చంద్రుడితో కుజుడి కలయిక, ఇవన్నీ కూడా మీకు అనుకూలత. అందులోనూ భాగ్యస్థాన స్థితి కూడా ఉంటుంది కొన్ని కొన్ని కొన్నిసార్లు. ఎందుకు తన రాశిని చూసుకున్నప్పుడు అంటే మిథుని చూసుకున్నప్పుడు తను దశమ కేంద్రంలో ఉన్నాడు, అది కూడా తనకి ఉపయోగపడేదే. కొన్ని నవాంశలో చూసుకుందామా, నవాంశలు చూసుకుంటే కుంభ నవాంశలో ఉన్నాడు. కాబట్టి బుధుడు కూడా నెగిటివ్ ఏం చేయడు. అంటే రాజకీయ సంబంధ విషయాల గురించి మాట్లాడుకోవడానికి తప్పకుండా ఈ మాసంలో ఈ యొక్క ఎవరెవరి పేర్లను బట్టి చంద్రబాబు నాయుడు మరియు జగన్ మరియు జగన్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు మరియు పవన్ కళ్యాణ్ గారు, ఇతరత్ర షర్మిల గారు మరియు పురంధరేశ్వరి గారి జాతకాలు చూసినప్పుడు తప్పకుండా ఈ మాసంలో జరిగేటువంటి ఎన్నికలు ఏవైనా సరే తప్పకుండా మనకి కూటమికి బలాన్ని కలిగించే అవకాశం ఉంటుందని స్పష్టంగా చెప్పబడుతోంది. ఈ యొక్క ఎన్డీఏ కూటమికి ఆంధ్రప్రదేశ్లో మంచి విజయం సాధించగలిగిన అవకాశాలు ఉన్నాయని సుస్పష్టంగా మనకు చెప్పబడుతోంది. పిఠాపురంలో నాకు తెలిసినంత వరకు నాకున్న పరిజ్ఞానంతో యాభై ఆరు నుంచి యాభై తొమ్మిది అరవై మూడు యాభై ఆరు నుంచి అరవై మూడు వేల ఓట్ల మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు గెలవడానికి అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇందులో ఎటువంటి సందేహం అక్కర్లేదు. సో మొత్తం మీద నేను ఇంతకుముందు కూడా చెప్పాను, నేను దాదాపుగా వీరికి అంటే కూటమికి నూట మూడు నుంచి నూట ఇరవై నాలుగు వరకు సీట్లు సాధించే అవకాశాలు బలంగా ఉన్నాయనే విషయాన్ని సుస్పష్టంగా చెప్పబడుతుంది. నేను ఎవరి వంట కాగ అంటే ఎవరి అంట కాగట్లేదు, ఎవరు నాకు పది రూపాయలు ఇచ్చింది లేదండి, ఇది గుర్తుపెట్టుకోండి. నేను ఏదో గొప్పల కోసం చెప్పేటువంటి విషయం కాదు, కేవలం జన్మజాతకాన్ని నామనక్షత్ర ప్రకారంగా చూసి చెప్తున్నటువంటి విషయ స్ఫురణ మాత్రమే ఇది. కొంతమంది అంటారు ఇదే సమయంలో పుట్టినటువంటి వ్యక్తులందరూ కూడా ఎమ్మెల్యేలు నిలబడ్డారు, మరి అందరు గెలవాలి కదా అంటే వారి పూర్వజన్మ పుణ్యబలం, తల్లిదండ్రుల యొక్క పుణ్యబలం, వారు చేసినటువంటి ఇప్పుడు చేసినటువంటి పుణ్యబలం కూడా కలిసి రావాలండి. అలా వస్తేనే బలం సాగుతుంది. అందుకే జన్మజాతకుడు మాతృస్థానాన్ని, భార్య స్థానాన్ని, తండ్రి స్థానాన్ని కూడా చూసే పుణ్య ఫలితాన్ని అంచనా వేస్తాం. ఆ పుణ్య ఫలితం బలంగా ఉంటేనే ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. లేదా నందమూరి తారక రామారావు లాంటి వారే ఎక్కడో ఇబ్బంది పడుతున్నారు, పివి నరసింహారావు లాంటి వారే ఎక్కడో ఇబ్బంది పడి అంతిమ సంస్కారాలు కొద్ది ఇబ్బంది కలిగినటువంటి వ్యక్తులు. ఇప్పుడు మంచి సమయం కాకపోతే కర్ర పామై కరుస్తుంది. కాబట్టి మహామనులందరూ కూడా మట్టి కలిసిపోయారు, అనామకులు కూడా గొప్ప ఖ్యాతిని పొందుకుంటున్నటువంటి సమాజంలో ఉన్నాం మనం. కాబట్టి మీరేమి దాని గురించి అనవసరం పిచ్చి పిచ్చి కామెంట్ చేయకండి. ఈ మే మాసంలో ఈ గురుడి యొక్క మార్పు వలన వచ్చేటువంటి ప్రభావాలు ఈ విధంగా చెప్పబడుతోంది. దాంతోపాటు రాజకీయ రంగం చెప్ప చెప్పడం జరిగింది అంతే తప్ప ఎవరి గురించి కూడా మీరు నెగిటివ్గా కామెంట్ చేసే ప్రయత్నం చేయకండి తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఈ కూటమికి రాజకీయపరంగా విజయం సాధించగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయని తెలియజేసుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.